ఏపీలో త్వరలో కీలక రాజకీయ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయా అనే విధంగా సందేహాలు వ్యక్తమవుతున్నాయి ముఖ్యంగా విపక్షం వైసీపీని కోలుకోలేని దెబ్బతీసే విధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నారని ప్రచారం జరుగుతోంది పది నెలలుగా వైసీపీలోని కీలక నేతలను తన పార్టీలో చేర్చుకుంటున్న డిప్యూటీ సీఎం పవన్ తాజాగా వైసీపీకి చెందిన మరో సీనియర్ నేతపై ఫోకస్ చేస్తున్నారంటున్నారు ఇటీవల కాలంలో తరచూ ఆ నేతతో బంధాలు బహిర్గతం చేస్తున్న జనసేనై పవన్ వ్యూహం రాజకీయంగా ఆసక్తి ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న వైసీపీకి జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరో దెబ్బతీసే పరిస్థితి కనిపిస్తున్నాయి ఇప్పటికే వైసీపీకి చెందిన బాలినేని శ్రీనివాసరెడ్డి స్వామినేని ఉదయబాను జయమంగళం వెంకటరమణ కిలారు రోసయ్య తదితరులు జనసేన గూటికి చేరారు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల నాటికి రాష్ట్రంలో సంపూర్ణంగా విస్తరించాలని వ్యూహం రచిస్తున్న డిప్యూటీ సీఎం పవన్ వైసీపీలోని పలువురు ప్రధాన నేతలపై గురిపెట్టిన ప్రచారం జరుగుతుంది ఎన్నికలకు ముందు వైసీపీ నేతలను ఎవరిని చేర్చుకోమని చెప్పినా ఎన్నికల అనంతరం పునరాలోచనలో పడిన జనసేనాని కొందరి విషయంలో వెసులుబాటు కల్పించనున్నట్లు చెప్తున్నారు ఇక ఈ క్రమంలోనే బాల్నేని వంటి వారిని చేర్చుకుంటున్నట్లు చెప్తున్నారు ఇక ఇప్పుడు వైసీపీలో ప్రధాన నేత బోత్సాపై జనసేన పవన్ కళ్యాణ్ ఫోకస్ చేసినట్లు చెప్తున్నారు ఉత్తరాంధ్రలోని కీలక బీసీ నేత బోత్స ఆయన కుటుంబంలోని ముగ్గురు ఎమ్మెల్యేలు జడ్పీ చైర్మన్ ఎంపీ ఇలా ఒకేసారి నాలుగైదు పదవులు ఉంటాయి ఇక విజయనగరం జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ బోత్స కుటుంబం ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు అంతేకాకుండా ఉత్తరాంధ్రలోని కీలకమైన తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన బోత్సకు మూడు ఉమ్మడి జిల్లాల్లోనూ రాజకీయంగా మంచి పలుకుబడి ఉంది అధికార పార్టీ నేతలతోనూ ఆయన సత్సంబంధాలు నేర్పుతారని అంటున్నారు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా కక్ష సాధింపు రాజకీయాలకు దూరంగా ఉంటారని ఇమేజ్ ఉంది అందుకే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీలో చాలా మంది నేతలపై కేసులు నమోదు అవుతున్నా బోత్సను మాత్రం ఇక దీంతో బోత్సపై డిప్యూటీ సీఎం పవన్ ఫోకస్ చేశారంటున్నారు ప్రస్తుతం వైసీపీ తరఫున మండలిలో ప్రతిపక్ష నేతగా ఉన్న బోత్సను జనసేనలోకి ఆహ్వానించాలని జనసేనాని పవన్ ఆలోచనగా ఉందని ప్రచారం జరుగుతుంది ఇక ఈ ప్రతిపాదనపై పార్టీలో విస్తృతంగా చర్చ జరిగిందని ప్రచారం జరుగుతుంది ఉత్తరాంధ్రలో కీలక నేతగా గుర్తింపు ఉన్న బోత్సా జనసేనలోకి వస్తే బాగుంటుందని ఆ పార్టీ శ్రేణులు అభిప్రాయపడినట్లు చెబుతున్నారు ఇక బోత్సా జనసేనలోకి వస్తే ప్రస్తుతం ఉన్న పొజిషన్ కన్నా మంచి స్థానం కల్పిస్తామని జనసేన నుంచి వర్తమానం కూడా వెళ్ళిందని అంటున్నారు అయితే తొలి నుంచి టీడీపీ బిజె వ్యతిరేక భావజాలం ఉన్న బోత్సా జనసేన ప్రతిపాదనపై తజ్జన భర్జన పడుతున్నట్లు ప్రచారం జరుగుతుంది ఇక అనుచరులు ఒత్తిడి చేస్తున్నా చూద్దామన్నట్లు బోత్సా వైఖరి ఉంటుందంటున్నారు అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన తనకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి ప్రతిపక్ష నేతగా కేబినెట్ హోదా కట్టబెట్టిన వైసీపీని విడడంపై బోత్సా తేల్చుకోలేకపోతున్నారని అంటున్నారు మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియజేయండి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి